నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది ట్వెల్త్ స్టాండర్డ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఎక్కడ చదువుకోవాలి, అబ్రాడ్ వెళ్ళాలా లేదంటే ఇక్కడ ఉండాలా, అబ్రాడ్ వెళ్ళి చదువుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుందా, అదేదో ఇక్కడే చదువుకుంటే పోదా, ఎక్కడ కెరియర్ బాగుంటుంది అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. అండ్ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎక్కడ చదివించాలి అనే కన్ఫ్యూజన్లో చాలా మంది ఉంటారు. సో దీనికి మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడం కోసం ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఎంతో మంది పిల్లలు అలానే వారి తల్లిదండ్రుల కలలను సాకారం చేసిన ఎంపీఆర్ గ్లోబల్ ఎడ్యుకేషన్స్ వారు ఎలాంటి సపోర్ట్ చేయబోతున్నారు, అసలు ట్వెల్త్ స్టాండర్డ్ అయిపోయిన తర్వాత పిల్లలు ఏం చేస్తే బెటర్ అని వారు చెప్తున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో పసులపూడి సందీప్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
హలో అండి, నమస్తే.
ఎలా ఉన్నారు?
యా, గుడ్ అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం. సందీప్ గారు, ట్వెల్త్ అయిపోయిన తర్వాత, ట్వెల్త్ స్టాండర్డ్ అయిపోయిన తర్వాత పేరెంట్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, చాలా కన్ఫ్యూజన్లు ఉంటారు. ఏం చేయాలి, ఎక్కడ చదువుకోవాలి, ఎక్కడ ఉండి లోకల్లో చదువుకోవాలా లేదా అబ్రాడ్ వెళ్ళాలా, అబ్రాడ్ వెళ్ళి చదువుకుంటే ఏముంటుంది, పంపించవచ్చా లేదా, ఇలాంటి చాలా కన్ఫ్యూజన్లు ఉంటారు పేరెంట్స్ కూడా. సో మీరేమంటారు దీనికి సంబంధించి?
మంచి ప్రశ్న అడిగారు. సి, ట్వెల్త్ స్టాండర్డ్ కంప్లీట్ అయిన తర్వాత ఎంపీసీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారు, B I P C background, M E C background, C E C background, M B I P C background, ఇలా డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తారండి. సో వీళ్ళకి ఉన్న options engineering, okay, medicine, business, arts, so ఈ స్ట్రీమ్స్, లేకపోతే లా, అకౌంటింగ్, సో ఈ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఇండియా అబ్రాడ్ అనేదానికి వస్తే first thing quality of education we have to check అండి. మీరు ఎక్కడ చేసినా పర్వాలేదు, అబ్రాడ్లో చేసినా ఓకే, ఇండియాలో చేసినా okay, but the quality of education you every parent and student has to look into it. Quality of education అనే పాయింట్కి వచ్చినట్టయితే ఇండియాలో చాలా కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో ప్రొఫెసర్స్కి వచ్చేసరికి B Tech level, M Tech level, they are not even do doing P H D or they not even doing research. అలాంటి వాళ్ళు టీచింగ్ చేస్తున్నారు ఇంజనీరింగ్ పిల్లలకి. సో అక్కడ ఏమవుతుందనంటే రీసెర్చ్, పిహెచ్డి జరగలేని స్టూడెంట్స్ కాబట్టి they don't find much research if they go to engineering programs in India. But అదే మీరు ఒక లెవెల్ ఐఐ ఐఐటీస్ అలా లెవెల్, లేకపోతే ఎక్స్ఎల్ఆర్ఐ, బిట్స్ పిలానీ, ఈ లెవెల్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ని మీరు టార్గెట్ చేసినట్టయితే ఇండియాలో they are focused on research and you find a P H D professors there. So ఈ కేసులో మీకు ఏమవుతుంది అంటే you get a better exposure. So అలాంటి అవకాశం ఇండియాలో వచ్చినప్పుడు I recommend to go for those institutions in India itself.
Okay
Okay, so ఇటువంటి ఛాన్స్ రానప్పుడు uh, అటువంటి యూనివర్సిటీస్ అయితే కానీ ఇన్స్టిట్యూషన్స్ అయితే ఈక్వలెంట్గా అబ్రాడ్లో ఏమున్నాయో అలాంటివి ఏం చేయమని నేను అంటాను.
ఓకే.
ఓకే, సో అటువంటి చాలా ఉన్నాయండి. యూఎస్లో ఉన్నాయి, యూకేలో ఉన్నాయి, కెనడాలో ఉన్నాయి, ఆస్ట్రేలియాలో ఉన్నాయి, యూరోపియన్ కంట్రీస్లో ఉన్నాయి. All countries have their own top ranked institutions. So మళ్ళీ కన్ఫ్యూజన్లో ఉంటారు ఏ ఏ ఏ కంట్రీలో ఏ ఇన్స్టిట్యూషన్లో చేయాలి అనేది. సో మా సంస్థను సంప్రదించినట్టయితే మొత్తం క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది దాని మీద.
ఓకే.
ఓకే, అది ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ వచ్చినట్లయితే చాలామంది అనుకుంటారు అబ్రాడ్లో ఫీజెస్ చాలా ఎక్కువ ఉంటాయి, ఇండియాలో ఫీజెస్ చాలా తక్కువ ఉంటాయి, ఎఫోర్డ్ చేయలేము, అందుకని పంపించాలనుకోవట్లేదు, లో గ్రేడ్ యూనివర్సిటీ అన్న ఇండియా బెటర్ అని చెప్పి అని అనుకుంటారు.
అవును.
సో ఈ పాయింట్కి వచ్చినట్టయితే లో గ్రేడ్ ఇన్స్టిట్యూషన్స్ని టార్గెట్ చేయడం కంట టాప్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి స్కాలర్షిప్ వచ్చే అవకాశాలు ఉన్న యూనివర్సిటీస్ ఏంటో ఐడెంటిఫై చేసి ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి అడ్మిషన్ తీసుకుని లోన్ అప్లై చేసుకుని వీసా ప్రాసెస్ చేయించుకోవడానికి మమ్మల్ని సంప్రదించమని అడుగుతాను. సో మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. సో వన్స్ అబ్రాడ్ వెళ్ళి చదువుకున్నాక వాళ్ళ క్వాలిఫికేషన్స్ అయిపోయిన తర్వాత జాబ్స్ అనేవి, జాబ్ వచ్చే విషయంలో మీరు ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతారు వారికి?
మంచి ప్రశ్న అడిగారు. సి జాబ్స్కి వచ్చినట్టయితే కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయండి. Like say for example engineering మార్కెట్లో సైబర్ సెక్యూరిటీ అనేది చాలా డిమాండింగ్ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా డిమాండింగ్ ఉంది. అలాగే డేటా సైన్స్ మీద చాలా డిమాండ్ ఉంది. సో ఇలాంటి డిమాండ్ ఉన్న ప్రోగ్రామ్స్ని చూస్ చేసుకున్నట్టయితే బీటెక్ బీటెక్ ఇంజనీరింగ్ అబ్రాడ్లో బీటెక్ కానీ లేకపోతే మాస్టర్స్ కానీ అయిపోయిన తర్వాత యూజీ కానీ పీజీ కానీ అయిపోయిన తర్వాత ఈజీగా సెటిల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయండి. అండ్ మీరు అనొచ్చు వెంటనే ఎలా ప్లేస్ అవుతారండి. ఎవ్రీ కంట్రీకి post study work permits provide చేయడం జరుగుతుంది. యూఎస్కి అయితే ఒకలాగా, యూకేకి అయితే ఒకలాగా పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్స్ జరుగుతుంది. లైక్ యూఎస్ అయితే మీకు three years post study work permit వస్తుంది. సో ఆ three years work post study work పర్మిట్లో మేము వాళ్ళకి మా సంస్థ ఉంది అబ్రాడ్లో, యూఎస్లో మా సంస్థ ఉంది. ఆ సంస్థ ద్వారా వాళ్ళ ప్రొఫైల్ మార్కెటింగ్ చేసి వెండర్ కాల్ అలాగే క్లయింట్ కాల్ షెడ్యూల్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే అది క్లియర్ చేస్తారో దాన్ని ప్లేస్ అయిపోతారు వాళ్ళు.
ఓకే.
సో అది ఇన్ కేస్ వాళ్ళకి స్కిల్ లేకపోయినా పర్టికులర్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక job requirement so so and so vendor నుంచి రావడం జరిగింది, వీళ్ళ ప్రొఫైల్ ఆ జాబ్ డిస్క్రిప్షన్కి మ్యాచ్ అవ్వట్లేదు.
ఓకే.
సో దానికి తగ్గట్టుగా మేము ట్రైనింగ్ ఇచ్చి అతని ప్రొఫైల్ ఎంప్లాయర్ అడుగుతున్న విధంగా మార్చి ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయడం జరుగుతుంది. ఆ సపోర్ట్ అంతా మేము చేసి ప్లేస్ చేయడం జరుగుతుందండి.
ఓకే. చాలామంది పేరెంట్స్ ఒక విషయంలో భయపడుతుంటారు, ఇక్కడి పిల్లల్ని పంపించక కన్సల్టెన్సీ వాళ్ళు పిల్లల్ని ఎలా కేర్ తీసుకుంటారు, వారికి సంబంధించి ఫుడ్ దగ్గర నుండి ఎవ్రీ థింగ్, ఎవ్రీ విషయంలో కూడా ప్రతి విషయంలో ఎలాంటి కేర్ తీసుకుంటారనే భయం ఉంటుంది. సో మీరు ఒక స్టూడెంట్ని అబ్రాడ్ పంపించారు అంటే వారి విషయంలో ఎలాంటి కేర్ తీసుకుంటారు, ఎప్పటి వరకు సపోర్ట్ ఉంటారు మీరు?
ఇక్కడ టూ థింగ్స్ అండి. ఇప్పుడు బ్యాచిలర్స్ విషయానికి వచ్చినట్టయితే ఒకలా ఉంటుంది. ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్ లేకపోతే ఆర్ట్స్ ప్రోగ్రామ్స్, అదర్ ప్రోగ్రామ్స్ ఏమైతే ఉన్నాయో, లా ప్రోగ్రామ్స్ లేకపోతే అకౌంటెన్సీ ప్రోగ్రామ్స్, ఈ ప్రోగ్రామ్స్కి వెళ్ళినట్టయితే చాలామంది విద్యార్థులు ఫ్లై అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు ఇండిపెండెన్సీ వెళ్ళిపోతారండి. అకామ్ యూనివర్సిటీ అకామిడేషన్లో కానీ లేకపోతే బయట ప్రైవేట్ అకామిడేషన్లో కానీ ఉంటారు. వాళ్ళకి ఫుడ్ నచ్చకపోయినా సెల్ఫ్ ప్రిపరేషన్ చేసుకొని, లేకపోతే ఒక ప్రైవేట్ రూమ్లో టూ టు త్రీ ఫ్రెండ్స్తో కలిసి ఉండి ఓన్గా ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవడం కానీ అనేది ప్లాన్ చేసుకుని యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేస్తారండి. సో అదే మెడిసిన్ విషయానికి వచ్చినట్టయితే అక్కడ మేమే మెడిసిన్ అయ్యే వరకు కంప్లీట్గా చూడడం జరుగుతుందండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుండి ఒక స్టూడెంట్ వెళ్ళి అబ్రాడ్ చదువుతున్నారు అంటే ఏదైతే చదువుతున్నారో దానికి చాలా వాల్యూ ఉండాలి, అంటే టెన్ ఇయర్స్ వరకు వారి కెరియర్ బాగుండాలి అని చెప్పేసి అనుకుంటుంటారు. సో అబ్రాడ్ వెళ్ళి ఏ కోర్స్ చేస్తే బెటర్ అంటారు ట్వెల్త్ అయిపోయిన తర్వాత?
ఓకే, ఏ కోర్స్ అనేది పాయింట్కి వచ్చినట్టయితే every course has own job opportunities అండి. నేను ముందుగా చెప్పినట్టు engineering has its own job opportunities, job bank. అలాగే అకౌంటెన్సీకి వచ్చినట్టు జాబ్ బ్యాంక్ ఉంది, అలానే మెడిసిన్కి వచ్చినట్టు ఉంది. ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా దానికి ఈక్వల్ జాబ్ మార్కెట్ అనేది ఉండడం జరుగుతుందండి. ఇక్కడ అల్టిమేట్గా జాబ్ రావట్లేదు అని అంటే ఆ స్కిల్ అనేది ఆ పర్సన్ దగ్గర లేదు. ఆ స్కిల్ తెచ్చుకోవడానికి he has to do some work, trainings, లేకపోతే ఒక ఇంటర్న్షిప్, లేకపోతే ఒక అసిస్టెంట్షిప్. సో ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకోవడం, లేకపోతే ఏదైనా ఒక స్టార్టప్లో వర్క్ చేయడము, ఏదో ఒకటి ఏది వచ్చినా కూడా he should not he should not ignore that. First he should get into any of the company, get an experience. Experience gain చేసుకున్నట్టయితే ఏది డొమైన్ అన్నా సరే ఈ వన్ టూ ఇయర్స్ తర్వాత ఇంకా మంచి అదే ఫీల్డ్లో మంచి ఆపర్చునిటీస్ రావడం జరుగుతుందండి.
సందీప్ గారు, మరొక విషయం ఏంటంటే ఇక్కడ నుండి ట్వెల్త్ అయిపోయిన తర్వాత వెంటనే అబ్రాడ్ వెళ్ళి చదువుకోవడం అనేది అది ఆషామాషి విషయం కాదు. ఫస్ట్ వారు ఫేస్ చేసే ప్రాబ్లం లాంగ్వేజ్ ప్రాబ్లం. సో దీనికి సంబంధించి ముందే మీరు ఏమైనా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారా, లేదంటే దీనికి ముందు నుండే వీళ్ళు ప్రిపేర్ అయ్యి ఉండాలా?
సి లాంగ్వేజ్ ప్రాబ్లం ఇక్కడ రాదండి. ఫస్టే క్లియర్గా గైడెన్స్ ఇస్తాం స్టూడెంట్స్కి. ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్కి వెళ్తున్నారు ఉంటాయి, అలానే నాన్ ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్ ఉంటాయి. ఓకే, నాన్ ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్ని వాళ్ళు ఏం చేస్తే we'll clearly say like German, for example European కంట్రీస్ని target చేస్తే జర్మన్ ఒకటి, లేకపోతే ఇటాలియన్ ఒకటి, లేకపోతే స్పానిష్ కానీ ఫ్రెంచ్ కానీ. సో ఇవి most dominant countries in Europe. So ఇవి నేర్చుకోవాల్సి వస్తుంది యూరోపియన్ కంట్రీస్లో కానీ చేయగలిగితే. అది ముందే క్లియర్గా స్టూడెంట్కి చెప్పడం జరుగుతుంది. If he's really interested in doing that, will I will tell the student to do A one A two, which is beginner level certificate certification. Okay, B one B two intermediate language level certification, C one C two so expert Level certifications. So ఇవి మ్, చేసుకు చేసుకుంటే ఈజీగా జాబ్ రావడం జరుగుతుంది. సో ఈ లాంగ్వేజ్ బ్యారియర్ ఉన్న కంట్రీస్ని చూస్ చేసుకుంటే మేము క్లియర్గా స్టూడెంట్కి చెప్తాం, ఈ సర్టిఫికేషన్స్ మీరు చేసుకోవాలి అంటే వెళ్ళడానికి అవసరం లేదు, కంప్లీట్లీ ఇంగ్లీష్లోనే టీచ్ చేస్తారు. బట్ స్టిల్ అక్కడ మీకు ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆ, మీరు జర్మన్తో కానీ ఇటాలియన్ కంపెనీలో వర్క్ చేసినప్పుడు ఆ ఎంప్లాయీస్ వాళ్ళు ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడరు కాబట్టి వీళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి ఆ టైంలో ఉన్న వాళ్ళు నేర్చుకోవాల్సి వస్తుంది.
Okay
so ఇది కాకుండా ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్ తీసుకున్నట్టయితే ఆ, ఇబ్బంది ఉండదు. యుఎస్ కానీ, యూకే కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఓకే, ఈ ఐర్లాండ్ కానీ English speaking countries and English domination countries. So completely మీకు ఎ- ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ అర్థమైపోతుంది. సో ఇక్కడైతే లాంగ్వేజ్ బ్యారియర్ అనే ఉండదు.
okay
ఇది క్లియర్గా మేము కౌన్సిలింగ్లో స్టూడెంట్కి చెప్పడం జరుగుతుందండి. స్టూడెంట్ అయితే స్టూడెంట్, పేరెంట్ అయితే పేరెంట్, క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
okay okay right, thank you so much sir.
Thank you అండి.